Hello everyone, welcome back to AmmachethiRuchi. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన 4 రకాల స్నాక్ రెసిపీస్ని చూపించబోతున్నాను. బయట కొనే ఫుడ్ హెల్త్కి కూడా మంచిది కాదు కదండి. మనం ఇంట్లోనే ఇలా స్నాక్స్ తయారు చేసి ఇచ్చామంటే పిల్లలు హ్యాపీగా తింటారు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మరైతే లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ స్నాక్ రెసిపీని చూసేద్దాం. మినప్పప్పు బియ్య పిండితో కమ్మనైన జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు మినపప్పును వేస్తున్నానండి. మినప గుళ్ళైనా వేసేసుకోవచ్చు. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసేసుకొని ఒక 20 నిమిషాల పాటు మినపప్పుని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టేసామంటే పప్పు మెత్తగా ఉడుకుతుందన్నమాట. 20 నిమిషాల తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మినప్పప్పు ఉడికే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. ఒక పెద్ద బేషన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మినపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకొని జల్లెడ పట్టేసుకోవాలి. ఈ బియ్య పిండిని తప్పనిసరిగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. 1.5 table spoon red chilli powder వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వామును అరిచేతులు వేసుకుని కొద్దిగా అలా నలిపేసి వేసామంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. 3 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నాను. నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు. నువ్వులని కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల జంతికలు తింటున్నప్పుడు కమ్మగా చాలా బాగుంటాయి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. మీరు ఆయిల్కు బదులుగా నెయ్యినైనా తీసుకోవచ్చు. చేతితో కాకుండా ఫస్ట్ గెరిటతో కలిపేసుకుందాం. చాలా వేడిగా ఉంటుంది కదా. పిండిలో ఇలా కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసి కలపడం వల్ల జంతికలు క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక్కసారి పిండిని ప్రెస్ చేసి చూడండి. ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే ఆయిల్ సరిగ్గా సరిపోయినట్టు. ఈ లోపల మనకు మినపప్పు కూడా ఉడికిపోయింది. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, మినపప్పు మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న 1 కప్పు మినపప్పుకి 3 కప్పుల వాటర్ కూడా సరిగ్గా సరిపోయాయి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవడానికి వీలుగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని కలిపి పెట్టుకున్న బియ్య పిండిలో వేసేసుకుందాం. వాటర్ వేయకుండా మినపప్పు బియ్యపిండి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి.
హాట్ వాటర్ ఏమీ అవసరం లేదండి, నార్మల్ వాటర్ వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకోవాలి. పిండిని గట్టిగా కలిపినా కూడా మురుకులు చేసేటప్పుడు విరిగిపోతాయి, అందుకే కొంచెం ఇలా సాఫ్ట్గానే కలిపేసుకోవాలి. చూడండి, మురుకుల కోసం నేను ఇలాంటి బిళ్ళ తీసుకున్నాను. మురుకులు గొట్టానికి సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సెట్ చేసుకున్నాక పిండి అంటుకోకుండా మురుకులు గొట్టానికి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. మురుకులు గొట్టానికి సరిపడా పిండిని తీసుకొని మిగిలింది పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. మురుకులు గొట్టంలో పెట్టేసుకొని మురుకులు గొట్టాన్ని క్లోజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో మురుకుల్ని వత్తేయకుండా ఇలా ప్లేట్కు కొంచెం ఆయిల్ అప్లై చేసి ప్లేట్ మీద మురుకులను ఒత్తేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెండు ప్లేట్లలో మురుకుల్ని రెడీగా పెట్టేసుకున్నామంటే చకచక మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తీసుకునేటప్పుడు ప్లేట్కి అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా పిండేసుకొని ఇంకో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో ప్లేట్లు అంటుకోకుండా. ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. ఆయిల్కు సరిపడా మురుకులను వేసేసుకొని వెంటనే తిప్పకుండా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలా నురగ తగ్గిందంటే మురుకులు వేగినట్లు అనమాట. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసుకోవాలి. ఇలా చిల్లులు గరిటెలు వేసుకున్నామంటే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకుంటూ ఇంకో పక్క ప్లేట్లో జంతికలు రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ కదా. చాలా తక్కువ టైంలో ఈ కమ్మనైన మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మన రెండవ రకం రెసిపీ వెన్నలా కరిగిపోయే కమ్మనైన బూందీ లడ్డు అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ బూందీ లడ్డు కోసం 1 కేజీ శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన శనగపిండి. శనగబేడల్ని మిల్లుకు పట్టించామంటే ఆ శనగపిండితో లడ్డు చేస్తే లడ్డు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఈ శనగపిండిని వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేస్తున్నాను. చిటికెడంత సాల్ట్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఉండలేమీ లేకుండా విస్కర్తో కానీ ఇలా గెరిటతో కానీ కలిపేసుకోవచ్చు. చూడండి, శనగపిండిని ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలిపి పెట్టేసుకుందాం. 1 కేజీ శనగపిండికి 1 కేజీ చక్కెర తీసుకున్నాను. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి.
1 కేజీ శనగపిండికి 1 కేజీ చక్కెర అయితే ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర మునిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత జీరాను కొద్దిగా తీసుకుని అలా టచ్ చేసి చూసామంటే చూడండి, ఇలా తీగ పాకం రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే మనకు పాకం రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి చిటికెడంతా పచ్చకర్పూరం వేస్తున్నాను. ఇలా పచ్చకర్పూరం వేసామంటే గుడిలో మనం ప్రసాదం లడ్డు తింటే ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తూ. 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేస్తున్నాను. యాలకులైతే ఒక 10 యాలకుల్ని దంచేసి వేసేసుకోవచ్చు. చక్కెర పాకం గట్టి పడకుండా ఒక half table spoon lemon juice వేసుకున్నామంటే చక్కెర పాకం గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి చల్లారకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. కలిపి పెట్టుకున్న శనగపిండిని ఒక్క డ్రాప్ అలా వేసామంటే చూడండి వెంటనే పైకి పొంగుతూ రావాలన్నమాట. అలా వచ్చిందంటే శనగపిండిలో మనం వేసుకున్న కుకింగ్ సోడా సరిగ్గా సరిపోయినట్టు. ఆయిల్ మీద సరిగ్గా మధ్యలో బూందీ గరిటెను పెట్టేసుకొని ఒక గరిటె పిండిని వేసేసి మెల్లగా స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండాలి. ఫ్లేమ్ హైలోనే ఉండాలి. అప్పుడే బూందీ పొంగుతూ చాలా బాగా వస్తుంది. బూందీ వేగడానికి ఎక్కువ టైం ఏమి పట్టదండి, చాలా త్వరగా వేగిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. బూందీ టచ్ చేసి చూసామంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా వేయించేసుకొని తీసేసుకోవాలి. రెండవ వాయి వేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే రెండవ వాయి వేసుకోవాలి, లేదంటే బూందీ ముద్దలు ముద్దలుగా పడిపోతుందండి. చూడండి ముత్యాలాగా వస్తున్నాయి కదా బూందీ. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని జీరాలో వేసి కలిపేసుకున్నామంటే జీరానంతా బూందీ బాగా పీల్చేస్తుంది అనమాట. వెంటనే మూత పెట్టేసామంటే జీరా గట్టి పడకుండా ఉంటుంది. బూందీ వేసుకునే ప్రతిసారి బూందీ గెరిటని ఇలా తుడిచేసి వేసుకున్నామంటే బూందీ తోకలు రాకుండా బాగా పడుతుంది. ఆయిల్కు సరిపడా బూందీని వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తుందో బూందీ. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించామంటే లడ్డూ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి బూందీ చేసిన వెంటనే చక్కెర పాకంలో వేసుకుంటూ కలిపేసుకుంటూ ఇలాగే బూందీనంతా చేసుకున్న తర్వాత కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని బూందీలో కలిపేసుకున్నామంటే లడ్డు కట్టుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. మిక్సీ పట్టుకున్న బూందీని మొత్తం బూందీలో కలిసేలాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ను కూడా వేయించేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు నెయ్యిని వేసేసి ఒక హాఫ్ కప్పు జీడిపప్పు, ఒక 4 టేబుల్ స్పూన్లమైన కిస్మిస్ని వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగ వేయించేసుకొని బూందీలో కలిపేసుకుందాం. చూడండి, బూందీ అడుగు భాగం కూడా పైకి వచ్చేలాగా డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు ఇంకా నెయ్యిని కలుపుకోవాలంటే మరో 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న బూందీని కొద్దిగా ప్రెస్ చేస్తూ లడ్డూని కట్టేసుకోవడమే. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూని కట్టేసుకోవచ్చు. చక్కెర పాకాన్ని మంచి తీగ పాకం వచ్చేంత వరకు పట్టేసుకున్నాం కదండి. ఈ లడ్డూలు బయట అయితే 15 రోజుల పాటు, ఫ్రిడ్జ్లో పెట్టామంటే నెల రోజుల పాటు నిలవ ఉంటాయన్నమాట. ఇలాగే లడ్డూలన్నీ కట్టేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో లడ్డు చేశారంటే చాలా ఈజీగా లడ్డూను ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. జ్యూసీ జ్యూసీగా లడ్డు చాలా బాగుంటుంది. మన మూడవ రకం స్నాక్ రెసిపీ పెసరపప్పుతో రిబ్బన్ పకోడీ. వెన్నలాగా కరిగిపోతాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మరైతే ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పు వేస్తున్నాను. ఈ పెసరపప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. పెసరపప్పుని నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కడా పలుకులనేటి లేకుండా చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక పెద్ద బేషన్ పెట్టేసుకొని బియ్య పిండిని జల్లెడ పట్టేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యపిండిని వేసేసుకొని పొడి బియ్యపిండిని జల్లెడ పట్టేసుకోవాలి. ఈ బియ్యపిండి నేను మిల్లుకు పట్టించిన బియ్యపిండి, మీరు సూపర్ మార్కెట్లో బియ్యపిండినైనా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా జల్లెడ పట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు కారం పొడిని వేసేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు వెన్న వేస్తున్నాను. వెన్నకు బదులుగా మీరు వేడి వేడి ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. వేడి వేడి ఆయిల్ కానీ వెన్న కానీ వేసి కలపడం వల్ల రిబ్బన్ పకోడీ క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. ఇలా ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్నంతా వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని కలిపేసుకోవాలి. హాట్ వాటర్ ఏమీ అవసరం లేదండి. నార్మల్ వాటర్ వేసేసుకొని మరీ గట్టిగా లేకుండా మరీ సాఫ్ట్గా లేకుండా పిండి ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. రిబ్బన్ పకోడీ కోసం నేను ఇలాంటి ప్లేట్ తీసుకున్నాను. మురుకులు గొట్టానికి సెట్ చేసుకొని మురుకులు గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మురుకులు పిండుతున్నప్పుడు అంటుకోకుండా ఈజీగా దిగుతుందన్నమాట. మురుకులు గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రిబ్బన్ పకోడీని వేసేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసేసుకొని వేసిన వెంటనే తిప్పేయకుండా 1-2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఇలా నురగలంతా తగ్గిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండో వైపు కూడా వేయించుకొని తీసేసుకోవడమే. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించకూడదు. ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా వేయిస్తేనే క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి చెక్క పకోడీ. ఇలాగే పిండి మొత్తాన్ని చెక్క పకోడీలాగా ఒత్తేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టేస్టీ రిబ్బన్ పకోడీ మనకు రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, గుల్లగా చాలా బాగా వస్తాయండి. పండుగలప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఈ రిబ్బన్ పకోడీని ప్రిపేర్ చేసుకున్నామంటే హ్యాపీగా నెల రోజుల వరకు కమ్మగా తినేయవచ్చు. మన నాలుగవ రెసిపీని చూద్దాం. కమ్మనైన వెన్నలా కరిగిపోయే కజ్జికాయల రెసిపీ అన్నమాట. నేను చెప్పబోయే టిప్స్ ఫాలో అవుతూ కజ్జికాయలు చేశారంటే అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా వెన్నలా కరిగిపోయే కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే కజ్జికాయల ప్రాసెస్ని చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. కాచిన ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ను వేసేసుకొని ఫస్ట్ స్పూన్తో కలిపేసుకోవాలి. ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కదా. తర్వాత చేతితో రబ్ చేస్తూ 2 నిమిషాల పాటు కలిపేసుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నామంటే కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయండి. పిండిని 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ప్రెస్ చేసి చూడండి, ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనం వేసిన ఆయిల్ సరిగ్గా సరిపోయినట్టు అనమాట. ఇలా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి 14 కజ్జికాయలు వస్తాయండి. దానికి తగినట్టుగా మీరు పిండిని కలిపేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసి అరగంట పాటు రెస్ట్ ఇచ్చేద్దాం.
పిండి నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన తురిమేసిన ఎండు కొబ్బరిని వేసేసుకొని వేయించుకుందాం. మీరు కావాలంటే జీడిపప్పును కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కజ్జికాయలకి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. మిక్సీ జార్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం మైదా పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పుట్నాల పప్పును వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. అదే కప్పుతో 1 కప్పు చక్కెర వేసుకోవాలి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. ఒక 2-3 యాలకులను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక గిన్నెలో వేసేసుకొని నెయ్యిలో వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుమును వేసేసుకొని చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు కజ్జికాయలకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. అరగంట తర్వాత చూసామంటే పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజు బాల్స్ను ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి ఆరిపోకుండా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడి మైదా పిండిని చల్లేసుకొని పూరీలాగా రోల్ చేసుకోవాలి. మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా చూడండి, ఈ థిక్నెస్ ఉంటే వెన్నలాగా కరిగిపోతాయి అన్నమాట కజ్జికాయలు. చూడండి, పూరీలన్నీ ఇలా రోల్ చేసుకోవాలి. కజ్జికాయలు చేసుకోవడానికి ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు కానీ చెక్కతో చేసిన బాక్సులు కానీ సూపర్ మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు కజ్జికాయల బాక్స్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసామంటే కజ్జికాయలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కజ్జికాయల బాక్స్కి ఆయిల్ని అప్లై చేసుకొని ఈ కజ్జికాయల బాక్స్ మీద మనం రోల్ చేసి పెట్టుకున్న పూరిని వేసేసుకొని అంచులకంతా వాటర్ని అప్లై చేయాలి. ఇలా వాటర్ని అప్లై చేసుకోవడం వల్ల బాగా అంటుకుపోయి ఆయిల్లో వేయిస్తున్నప్పుడు విగ్గిపోకుండా ఉంటాయన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ల స్టఫింగ్ని పెట్టేసుకొని అంచుల మీదకి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి ఎగస్ట్రా పిండినంతా తీసేసి ఒక బాక్స్లో పెట్టుకోవాలి, లేదంటే డ్రై అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలాగే కజ్జికాయలన్నిటినీ చేసేసుకొని ఈ కజ్జికాయలు ఆరిపోకుండా క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. ఆయిల్కి సరిపడా కజ్జికాయలు మాత్రమే వేసుకోవాలి. వేసిన వెంటనే రెండవ వైపు కూడా తిప్పేసుకోవాలి. 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. క్రిస్పీగా చాలా బాగుంటాయి.
చూడండి, ఇలా వేయించేసుకొని ఆయిల్ నుంచి సపరేట్గా తీసేసుకోవడమే. ఇలాగే కజ్జికాయలన్నిటినీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేసిన వెంటనే రెండో వైపు కూడా తిప్పేసుకుంటూ లైట్గా ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్ నుంచి తీస్తూనే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి, టెన్షన్ పడద్దు. చల్లారాయంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట. అస్సలు ఆయిలే పీల్చుకోవండి కజ్జికాయలు. కమ్మనైన కజ్జికాయలు మనకు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వావ్, సూపర్గా ఉంటాయండి. మీరు నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ కజ్జికాయలను ప్రిపేర్ చేయండి. వెన్నలాగా కరిగిపోయే కమ్మనైన కజ్జికాయల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూశారు కదండి, సమ్మర్ హాలిడేస్లో పిల్లలు చాలా ఇష్టంగా తినగలిగే 4 రకాల స్వీట్ అండ్ హాట్ రెసిపీస్ను చూశాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసి హ్యాపీగా టేస్ట్ చేయండి. ఈ tasty రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.